హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఏ టైంలో ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న గిన్నెలు కడగటం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందుతారో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మనం తిన్న గిన్నెలు అంటే అన్నం గిన్నెలు తిన్న వెంటనే కడిగేయాలి. లేదా ఫ్రెండ్స్, చాలామంది అయితే రాత్రి తిన్న గిన్నెలు అలానే సింక్లో వదిలేస్తారు. ఇన్ కేస్ ఫ్రెండ్స్ మీకు టైం లేకుంటే ఆ గిన్నెలపై కొంచెం వాటర్ అనేది చల్లి ఉంచండి, పొద్దున లేచి కడిగేయండి. ఇక ఫ్రెండ్స్, రోజు ఈ విధంగా అయితే చేయకూడదు. ఎప్పుడైనా మీకు వీలు లేనప్పుడు మాత్రమే ఈ విధంగా మీరు చేయాలి. ఇక ఫ్రెండ్స్, మీరు నిద్రపోయే ముందు ఈ గిన్నెలు అలాగే మీ యొక్క వంట రూమ్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాతనే పడుకోవాలి. సాయంత్రం అయిన తరువాత మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసి దేవుడి దగ్గర దీపం అయితే పెట్టాలి. ఇక ఫ్రెండ్స్, సాయంత్రం వేళ ఎవరికి కూడా పసుపు, పాలు, పెరుగు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఈ విధంగా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే మీపై ఆగ్రహం చూపిస్తుంది. ఈ విధంగా చేసినట్లయితే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉన్న సంపద అంతా కూడా వెళ్ళిపోతుంది. సో సాయంత్రం పూట ఎవరికి పాలు, పెరుగు మరియు పసుపు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. అలాగే నిద్రపోయే ముందు గిన్నెలు అన్నీ కూడా శుభ్రపరచుకొని ఆ తర్వాత వంటగది అంతా క్లీన్ చేసుకున్న తర్వాతనే నిద్రపోవాలి. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి మీపై సంపద కురిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.